Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్స్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి జీపీఓ ఉద్యోగాలకు సంబంధించినటువంటి తెలుగు మీడియం కావచ్చు, అదేవిధంగా ఇంగ్లీష్ మీడియానికి సంబంధించినటువంటి రెండు సపరేట్ కోర్స్ అయితే తీసుకొచ్చాం. సో తెలుగు మీడియం అనేది ఇప్పుడు జస్ట్ మీకు 199 రూపీస్కే అందిస్తున్నాం. అండ్ ఇంగ్లీష్ మీడియం 299 రూపీస్ ఉంది. సిలబస్ ఎటువంటి చేంజెస్ ఉన్నా కూడా ఇదే ప్రైస్కి మీకు ఈ కోర్స్ అయితే అందించడం జరుగుతుంది. ఇమీడియట్గా తీసుకునే ప్రయత్నం చేయండి. ఇంకా గ్రూప్ 2, గ్రూప్ 3కి యూజ్ అయ్యేటువంటి Telugu medium long term batch course కావచ్చు, ఇంగ్లీష్ మీడియానికి సంబంధించినటువంటి లాంగ్ టర్మ్ బ్యాచ్ కోర్సెస్ కూడా లాంచ్ చేయడం జరిగింది. సో తెలుగు మీడియం కోర్స్ పైన కావచ్చు, ఇంగ్లీష్ మీడియం కోర్స్ పైన మీకు టెస్ట్ సిరీస్ అనేది ఉచితంగా వస్తుంది. ఇది మనం ప్రీవియస్లో కండక్ట్ చేసినటువంటి టెస్ట్ సిరీస్ ఇది. ఇంకా దాంతోపాటు ఏమైనా సిలబస్ చేంజెస్ ఉన్నా కూడా ఇదే కోర్సులో మీకు ఇదే ప్రైస్కి అయితే అందించబడుతుంది. ఇంకా గ్రూప్ 1కి సంబంధించినటువంటి prelims video course with test series కూడా లాంచ్ చేయడం జరిగింది, న్యూ కోర్స్ అది. ఇంకా ఇంగ్లీష్ మీడియానికి సంబంధించినటువంటి AEAEE కావచ్చు, ఇంకా ఎస్ఐ కానిస్టేబుల్ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించిన కోర్సెస్ కావచ్చు, టాప్ 100 బిట్స్కి సంబంధించినటువంటి month wise current affair test series కూడా అందుబాటులో ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి. నచ్చినట్లయితే వాటికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చే అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి అంగన్వాడీలో కొలువుల జాతర అంటూ ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. 14,236 పోస్టుల భర్తీకి కసరత్తు అంటూ మనకు ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో ఒక ప్రధాన వార్తగా అయితే రావడం జరిగింది. కొత్త నోటిఫికేషన్ల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఆగస్టు మొదటి వారంలో నోటిఫికేషన్ విడుదలకు అవకాశం, ఆ దిశగా వేగంగా చర్యలు తీసుకోవాలని మంత్రి సీతక్క ఆదేశాలంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే తెలంగాణ రాష్ట్రంలోని అంగన్వాడీ కేంద్రాల్లో పెద్ద సంఖ్యలో ఖాళీలను భర్తీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇందుకు ఆగస్టు మొదటి వారంలో నోటిఫికేషన్ వెలువరించేందుకు రాష్ట్ర శిశు సంక్షేమ శాఖ ఉన్నతాధికారులు వేగంగా కసరత్తు చేస్తున్నారు. ప్రస్తుతం రాష్ట్రంలోని అంగన్వాడీలో దాదాపుగా 14,236 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ప్రస్తుతం అంగన్వాడీ కేంద్రాల్లో పూర్వ ప్రాథమిక విద్యా బోధనతో పాటు పోషకాహారం అందించేటువంటి అంశంపై కాంగ్రెస్ ప్రభుత్వం ప్రధానంగా దృష్టి సాధించినట్లుగా ఇక్కడ మనం చూడవచ్చు. దాంతోపాటు ఇక్కడ 65 ఏళ్లు నిండినటువంటి ఉద్యోగులు పదవీ విరమణ చేస్తున్నారు. అయితే గత 10 ఏళ్లలో ఆ ఖాళీలను ఎప్పటికప్పుడు భర్తీ చేయకపోవడంతో అంగన్వాడీలో పోస్టుల సంఖ్య పెరుగుతూ వచ్చింది. ఈ పరిస్థితిని మెరుగుపరిచేందుకు ఇటీవల అంగన్వాడీ కేంద్రాల్లో 14,000 పోస్టుల భర్తీకి శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క ఆమోదం తెలిపినట్టు చూడవచ్చు. ఇటీవల ఈ అంశంపై తాజాగా ఆమె సమీక్ష కూడా నిర్వహించారని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అంగన్వాడీలో ఖాళీల భర్తీకి ఉన్నటువంటి అన్ని అడ్డంకులను వేగంగా పరిష్కరించి ఆగస్టు మొదటి వారంలో నోటిఫికేషన్ విడుదల చేయాలని ఆదేశించినట్లు ఇక్కడ మనం అయితే చూడవచ్చు. ఈ నేపథ్యంలో ఆగస్టు మొదటి వారంలో అంగన్వాడీలో ఖాళీల భర్తీకి నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశం ఉన్నట్లుగా ఇక్కడైతే ఇచ్చారు. అంటే మనకి 14,000 పోస్టులకు సంబంధించి ఆగస్టు మొదటి వారంలో నోటిఫికేషన్ వస్తుందని చెప్పేసి అంటున్నారు. మరి వీటికి సంబంధించి మనకి ఎగ్జామ్ కండక్ట్ చేస్తారా లేదంటే డైరెక్ట్గా మెరిట్ ఆధారంగా తీసుకుంటారా అనేటువంటి దానికి సంబంధించినటువంటి విధి విధానాలు అయితే ఇప్పటికైతే మనకి ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయితే లేదు. సో వీలైతే దీని మీద తెలుసుకొని ఒక వీడియో చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. వాళ్ళను ఆ వీడియో కావాలనుకుంటే లైక్ చేసి కింద ఎస్ అని కామెంట్ చేయండి. ఇక నెక్స్ట్ ఇక్కడ మనం చూసినట్లయితే అంగన్వాడీ నియామకాలకు రోస్టర్ ఖరారుకు కమిటీ అంటూ కూడా ఒక న్యూస్ అయితే మనకి ఈనాడులో వచ్చింది. సో ఆదివాసీ గిరిజన ప్రాంతాల్లో ఈ అంగన్వాడీ సిబ్బంది నియామకాల్లో స్థానికులకే అవకాశం కల్పించేలా ప్రత్యేక రోస్టర్ పాయింట్లు ఖరారు చేసేందుకు ఈ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క ఒక కమిటీని అయితే నియమించినట్లుగా ఒక న్యూస్ అయితే ఇక్కడ మనం చూడవచ్చు. ఈ కమిటీలో చాలామంది సభ్యులు అయితే ఉన్నారు. సో దీనికి సంబంధించి రోస్టర్ ఖరారు చేయాలని చెప్పేసి కూడా ఇక్కడ ఒక న్యూస్ అయితే వచ్చింది. సో జీవో నెంబర్ 3ను రద్దు చేసిన నేపథ్యంలో ఏజెన్సీ ప్రాంతాల్లో ఈ మాతృభాషలో బోధన చేయాలంటే స్థానికులకే ఉద్యోగ అవకాశాలు కల్పించవలసి ఉంటుంది. ఈ నేపథ్యంలో ఇతర రాష్ట్రాల విధానాన్ని పరిశీలించేందుకు ఈ కమిటీని ప్రభుత్వం నిర్ణయించినట్లుగా ఇక్కడ ఒక న్యూస్ అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ కొత్త జిల్లాలకు అదనపు పోస్టులు అంటూ చూడవచ్చు. అదనపు పోస్టులు మంజూరు చేయాలంటూ ఇక్కడ ఒక న్యూస్ చూడవచ్చు. సీఎం రేవంత్ రెడ్డికి ఆర్ కృష్ణయ్య లేఖ అంటూ మనకు ఇక్కడ దిశ న్యూస్ పేపర్లో ఒక న్యూస్ అయితే వచ్చింది. కొత్త జిల్లాల్లో ఈ తహసీల్దార్ కావచ్చు, ఇతర కార్యాలయాలకు అదనపు పోస్టులు మంజూరు చేసి ఉద్యోగుల కొరత లేకుండా చూడాలని బీసీ సంక్షేమ శాఖ జాతీయ అధ్యక్షుడు రాజ్యసభ ఎంపీ ఆర్ కృష్ణయ్య రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసినట్టు చూడవచ్చు. ఆదివారం సీఎం రేవంత్ రెడ్డికి లేఖ రాశారు. 2017లో కొత్త మున్సిపల్ ఆఫీసులు కావచ్చు, పోలీస్ స్టేషన్స్ కావచ్చు, ఇంకా గ్రామ పంచాయతీలు ఏర్పాటు చేసిన ఉద్యోగులను ఇవ్వలేదు. 131 మండలాలు, 30 రెవెన్యూ డివిజన్ ఆఫీసులు, 76 మున్సిపాలిటీలు, 7 మున్సిపల్ కార్పొరేషన్లు, 25 డిఎస్పీ ఆఫీసులు కావచ్చు, 31 పోలీస్ సర్కిల్స్, 7 కమిషనరేట్లు, ఇలా చాలా మనకు తీసుకురావడం జరిగింది. అయితే ఇందులో మనకు గ్రూప్ 1 కావచ్చు, గ్రూప్ 2, గ్రూప్ 4 సర్వీస్ పోస్టులకు అవకాశం అయితే ఉందన్నారు. సో గ్రూప్ 1లో 50%, గ్రూప్ 2లో 30% నుంచి 40% డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోటా కింద ఎన్ని పోస్టులు వస్తాయో పూర్తి స్థాయిలో లెక్కించి భర్తీ చేయాలని సూచించారు. సో యువతరానికి అంటే మనకి ఎవరికైతే యూత్కు పనిచేసేలా ఈ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా వీటిని భర్తీ చేయాలి అని చెప్పేసి ఇక్కడ మనకు ఆర్ కృష్ణయ్య కోరినట్లయితే చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ ప్రభుత్వ బ్యాంకుల్లో కొలువుల మేళా అంటూ చూడవచ్చు. 2025-26లో దాదాపుగా 50,000 మందికి అవకాశం, ఒక్క ఎస్బీఐ నుంచెల్లే 20,000 కొలువుల భర్తీ అయ్యేటువంటి అవకాశం ఉన్నట్లు ఇక్కడ ఒక న్యూస్ చూడవచ్చు. ప్రభుత్వ రంగ బ్యాంకులు ప్రస్తుతం ఆర్థిక సంవత్సరంలో పెద్ద ఎత్తున నియామకాలు చేపట్టనున్నాయి. పెరుగుతున్నటువంటి వ్యాపార కార్యకలాపాలు విస్తరణ నేపథ్యంలో సుమారు 50,000 మందిని భర్తీ చేసుకున్నారు. సో ఇందులో 21,000 మంది ఆఫీసర్ స్థాయి వారు కాగా మిగిలినటువంటి వారు క్లర్క్ తదితర ఉద్యోగాలకు సంబంధించి ఉండనున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. ఆల్రెడీ మనకు ఒక నోటిఫికేషన్ కూడా ఎస్బీఐ నుంచి అయితే రిలీజ్ అయింది. ఇక టోటల్గా చూసినట్లయితే దాదాపుగా ఈ ఇయర్లోనే ఒక 50,000 ఉద్యోగాలను మనకు ప్రభుత్వ బ్యాంకులో భర్తీ చేసే అవకాశం ఉన్నట్లుగా ఇక్కడ ఒక న్యూస్ అయితే వచ్చింది. ఎవరైతే బ్యాంక్ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు ఇది ఒక మంచి వార్త కింద చెప్పవచ్చు. ఇంకా నెక్స్ట్ మనం రీసెంట్గా చూసాం, కేంద్ర ప్రభుత్వ శాఖల్లో 1340 జేఈ కొలువులకు సంబంధించి మనకు SSC staff selection commission notification అయితే రిలీజ్ చేసింది.
మీకు కనుక ఇంజనీరింగ్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం కింద చెప్పవచ్చు. ఇంకా అవే కాకుండా అదర్ 3 నోటిఫికేషన్స్ కూడా మనకు స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నుంచి అయితే రిలీజ్ కావడం జరిగింది. ప్రతి ఒక్కటి మీరు అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. ఇక్కడ మనకు ఈ జేఈ ఉద్యోగాలకు సంబంధించి ప్రిపరేషన్ ఎలా ఉండాలి, దీనికి సంబంధించినటువంటి ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుందంటే ఇక్కడ మంచి ఆర్టికల్ అయితే రావడం జరిగింది. దాంతోపాటు మనకు రైల్వే పిలుస్తుందంటూ చూడవచ్చు. రీసెంట్గా మనకు రైల్వేలో 6238 ఖాళీల భర్తీకి సంబంధించి మనకు టెక్నీషియన్కి సంబంధించినటువంటి ఉద్యోగాలు గ్రేడ్ 3 క్యాడర్లో ఉంటాయన్నమాట. వీటికి సంబంధించి కూడా మనకు నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. చాలా మంచి నోటిఫికేషన్. మీకు కనుక ఎలిజిబిలిటీ ఉంటే వీటికి అప్లై చేసుకోండి. ఆల్రెడీ నేను గతంలో కూడా వీటికి సంబంధించి ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈరోజు మనకి ఈనాడులో వీటికి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ కూడా ఇచ్చారు. ఒకసారి ఇక్కడ చూడండి. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే అండ్ ఎలిజిబిలిటీ ఉంటే వీటికి అప్లై చేసుకోండి. దీనిలో మనకు చాలా రకాల పోస్టులు ఉన్నాయి. ఒక్కొక్క పోస్ట్ను అనుసరించి ఆయా క్వాలిఫికేషన్స్ అయితే డిఫరెంట్గా ఉంటాయి కనుక మీకు ఆ క్వాలిఫికేషన్స్ ఉన్నట్లయితే అప్లై చేసుకోండి. ఇంకా ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక మనం చూసినట్లయితే ఇక్కడ భావి పౌరుల భద్రతకు భరోసా అంటే ఇక్కడ మనం ఒక మంచి ఆర్టికల్ అయితే చూడవచ్చు. దాంతోపాటు ఇక్కడ మనకు బయాలజీకి సంబంధించినటువంటి కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు ఇచ్చారు అండ్ అర్థమెటిక్ సంబంధించినటువంటి కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు కూడా ఇవ్వడం జరిగింది. వీటిని మీరు డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి education updates. Next current affairs చూద్దాం. చాలా ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. నేను చెప్తున్నా కూడా చాలా తక్కువ మంది వీడియోలు అయితే లైక్ చేస్తున్నారు. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. అండ్ ఇన్స్టా పేజ్ని కూడా ఫాలో కండి. దాంట్లో కూడా రెగ్యులర్గా ఈ జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఇక్కడ మనం మొదటి కరెంట్ అఫైర్ చూసినట్లయితే విశ్వాంబర పురస్కారానికి అస్సాం కవి ఎంపిక అంటూ చూడవచ్చు. సో ఇక్కడ పురస్కారం పేరేంటి అనేది గుర్తుంచుకోవాలి, ఎవరికి వచ్చింది అనేది గుర్తుంచుకోవాలి. సో జ్ఞానపీఠ పురస్కార గ్రహీత డాక్టర్ సి నారాయణ రెడ్డి జ్ఞాపకార్థం సుశీల నారాయణ రెడ్డి ట్రస్ట్ ప్రదానం చేసేటువంటి ఏదైతే మనకు ఈ విశ్వాంబర జాతీయ సాహిత్య పురస్కారానికి మనకు ఈ ఏడాది ప్రముఖ అస్సాం కవి అయినటువంటి నీలిం కుమార్ను ఎంపిక చేశారంట. ఈ పేరు గుర్తుంచుకోవాలి. సో ఈ నెల మనకి 29న హైదరాబాద్లో రవీంద్ర భారతిలో జరిగేటువంటి ఈ సినారే 94వ జయంతి ఉత్సవంలో ఆయనకు ఈ 5 లక్షల నగదు కావచ్చు, జ్ఞాపిక, ప్రశంసా పత్రంతో అతన్ని సత్కరించనున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. గుర్తుంచుకోండి, ఇక్కడ ఈ నీలిం కుమార్ పేరు గుర్తుంచుకోవాలి. ఇతను అస్సాంకు సంబంధించినటువంటి కవి అన్నమాట. ఇతనికి వచ్చినటువంటి పురస్కారం ఏంటిది? విశ్వాంబర జాతీయ సాహిత్య పురస్కారం అనేది 2025 సంవత్సరానికి ఇతను పొందడం జరిగింది. ఇది గుర్తుంచుకోవాలి. ఇక నెక్స్ట్ గుజరాత్లో దేశ తొలి సహకార వర్సిటీ అంటూ చూడవచ్చు. శంకుస్థాపన చేసినటువంటి అమిత్ షా, ఇది గుర్తుంచుకోవాలి. ఎక్కడ? గుజరాత్లో. ప్లేస్ అడుగుతాడు. ఏంటంటే సహకార వర్సిటీ. దేశంలో మొట్టమొదటి సహకార రంగ విశ్వవిద్యాలయానికి కేంద్ర హోం సహకార శాఖ మంత్రి అయినటువంటి అమిత్ షా గుజరాత్లోని ఈ ఆనంద్ జిల్లాలో శనివారం శంకుస్థాపన చేశారంట. సో దేశ సహకార ఉద్యమాల్లో ఆద్యుల్లో ఒకరైనటువంటి అమూల్ సహకార సంఘ వ్యవస్థాపకులు ఒకరైనటువంటి ఈ త్రిభువన్ కిషిబాయ్ పటేల్ పేరుతో ఈ విశ్వవిద్యాలయాన్ని తీసుకొస్తున్నారు. ఇది కూడా ఇంపార్టెంట్ అంటే గుర్తుంచుకోవాలి. ఎవరి పేరుతోటి దీన్ని తీసుకొచ్చారు అని చెప్పేసి కూడా అడగడానికి ఛాన్స్ ఉంటుంది అనమాట. ఇది మన భారతదేశంలోనే మొట్టమొదటి సహకార వర్సిటీ అని చెప్పేసి చెప్తున్నారు. కానీ నెక్స్ట్ కిపియోగాన్ ప్రపంచ రికార్డు అంటూ చూడవచ్చు. సో కెన్యా దిగ్గజ అథ్లెట్ ఫెయిత్ కిపియోగాన్ ప్రపంచ రికార్డుతో సత్తా చాటింది. సో ఆదివారం మనకు ఈ ప్రీప్రోంటైన్ క్లాసిక్ టోర్నీలో 1500 మీటర్ల రేసులో ఈమె 3 నిమిషాల 48.68 సెకండ్లో పూర్తి చేసి కొత్త వరల్డ్ రికార్డును అయితే తన పేరిట లెక్కించుకున్నారు. అంతకుముందు కూడా ఈమె పేరిటనే ఉండేదంట, 49 ఉండేది. ఇప్పుడు దాన్ని 48కి తగ్గించి వరల్డ్ రికార్డును అయితే సృష్టించినట్లు ఇక్కడ గుర్తుంచుకుని ఈమె కెన్యాకు సంబంధించినటువంటి అథ్లెట్. సో ఇట్లా కూడా మనకు క్వశ్చన్స్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే భద్రతా మండలిని సంస్కరించాల్సిందే, అంతర్జాతీయ సంస్థల ద్వంద్వ ప్రణాళికతో దక్షిణార్ధగోళానికి అన్యాయం అంటే ఇక్కడ చూడవచ్చు. ఆ దేశాల సవాళ్లకు విధాన రూపకల్పనలో ప్రాధాన్యం ఇవ్వాలి, బ్రిక్స్ వేదికగా ప్రధాని పిలుపు. సో బ్రెజిల్లో ప్రారంభమైనటువంటి శిఖరాగ్ర సదస్సు. సో ఇప్పుడు మనకు బ్రిక్స్ సదస్సు ఎక్కడ జరుగుతుందని చెప్పేసి అంటాడు, బ్రెజిల్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో దీనికి సంబంధించి బ్రిక్స్ కూటమి అనేది ఎప్పుడు ఏర్పడింది, బ్రిక్స్లో ఉండేటువంటి దేశాలు ఎన్ని, ప్రజెంట్ ఎన్ని దేశాలు ఉన్నాయని మీరు కింద కామెంట్ చేయండి. మనం చాలాసార్లు కరెంట్ అఫైర్స్లో భాగంగా ఆ కూటమికి సంబంధించి మనం డిస్కస్ చేయడం జరిగింది. ఇక నెక్స్ట్ రీసెంట్గా వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్ ఇక్కడ చూసినట్లయితే దేశంలో తొలి సోలార్ బస్ స్టేషన్ వచ్చేసి రీసెంట్గా మనకి ఇక్కడ వచ్చింది, గుజరాత్లో ఉన్నటువంటి సూరత్లో అయితే ఏర్పాటు కావడం జరిగింది. నిన్న కూడా దీనికి సంబంధించి చూసాం. తెలంగాణలో అత్యల్ప ద్రవ్యోల్బణం అనేటువంటి నమోదైందంట. సో ఇది కూడా గుర్తుంచుకోవాలి. ఇక్కడ చూసిన వినియోగదారుల సూచిక ఆధారంగా మే నెలలో తెలంగాణ రాష్ట్రంలో దేశంలోనే అత్యల్ప వృద్ధి రేటు నమోదైనట్లు ఇక్కడ గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ద్రవ్యోల్బణం అంటే ఏంటంటే మీరు కింద కామెంట్ చేయండి. ఎకానమీలో మనం చదువుతాం ద్రవ్యోల్బణానికి సంబంధించి. మీకు కనుక ఆ డెఫినేషన్ గుర్తున్నట్లయితే కింద కామెంట్ చేయండి. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే రైల్వే ప్రాజెక్టులో L&T record అంటూ చూడవచ్చు. మనకి ఈ రిషికేశ్ కర్ణప్రయాగ రైల్వే అనుసంధాన ప్రాజెక్టులో L&T సంస్థ గడువు కంటే ఒకరోజు ముందే ఏదైతే ఆ సొరంగ మార్గం తవ్వకం పూర్తి చేసి రికార్డు సృష్టించిందంట. ఇది గుర్తుంచుకోండి. సో ఈ L&T director ఎవరైతే వి దేశాయ్ దీన్ని వెల్లడించడం జరిగిందంట. ఈ సొరంగం యొక్క పొడవు మనం చూసినట్లయితే 14.47 కిలోమీటర్లు కాగా సో దీన్ని 13.09 కిలోమీటర్ల పొడవు ఉన్నటువంటి రెండో సొరంగంతో పూర్తి చేయనున్నారు అనమాట. రెండు, ఒకటి ఇది వీళ్ళు పూర్తి చేసింది మాత్రం ఇది, ఇంకొక దాన్ని కూడా ఇట్లా తీసుకొస్తున్నారట. సో ఇది ఇచ్చిన గడువు కంటే ముందుగానే కంప్లీట్ చేసి మనకి L&T అనేటువంటి సంస్థ రికార్డు సృష్టించిందని చెప్పేసి చెప్తున్నారు. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైన కరెంట్ అఫైర్స్, అదేవిధంగా ఎడ్యుకేషన్ అప్డేట్స్. చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. చాలా మంచి కోర్సెస్ తక్కువ ప్రైస్కే మీకు అందిస్తున్నాం. క్వాలిటీ కోర్స్ క్లాసెస్ జీపీఓకి సంబంధించి అండ్ గ్రూప్ 2 గ్రూప్ 3కి సంబంధించి కావచ్చు, SI constable, forest beat officer, ఇట్లా చాలా రకాల కోర్సెస్ ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి. నచ్చినట్లయితే కోర్స్ తీసుకోండి. Thanks for watching.